అబ్దుల్లాపూర్ మెట్టు kuntluru గ్రామంలో భూదాన్ భూముల్లో పేదలు నిర్మించుకున్న గుడిసెలను ఖాళీ చేయాలని స్థానిక ఎంఆర్ఓ ఆదేశాలు జారీ చేశారు. పేద ప్రజలకు రావాల్సిన ఇండ్ల స్థలాలను కేటాయించి ఇండ్లను కట్టించాలని, గత సంవత్సరం కాలంగా గుడిసెలు వేసుకుని నివాసముంటున్న పేద ప్రజలపై కక్షపూరిత చర్యలు మానుకోవాలని, పేదల పక్షాన సిపిఐ పార్టీ అండగా ఉంటుందని అన్నారు.
ఓ సర్కారోడ గోడు గోడు బతుకుతున్నాము ఓ సర్కారోడ. ప్రేమ గ్రేటరాయరో ఓ సర్కారోడ, పేదోళ్లకు నరకమాయరో ఓ సర్కారోడ. కమ్యూనిస్టు పార్టీ వర్ధిల్లాలి భూ పోరాటాలు. వీరులు మోసిన జెండా, వీర యోధులు మోసిన జెండా, వీరులు మోసిన జెండా, వీర యోధులు మోసిన జెండా, వీరులు మోసిన జెండా, వీర యోధుల భుజాల నిండా, వీరులు మోసిన జెండా.
హాస్పిటల్ పోయినాం. ఇప్పుడే మా కొడుకు పెళ్ళి ఉందో, బిడ్డ పెళ్ళి ఉందో, లేకపోతే దావత్ ఉందో, ముద్రాయి పండుగను మూడు చచ్చిండని, సావునోళ్ళని చచ్చిండని చెప్పి మీరు అక్కడ సెక్షన్ లీడర్ల మీద కొట్లాటకు దిగుతున్నారు. కానీ రాత్రి ఏదైతే మన దృశ్యాలు తీసేయడానికి ప్రభుత్వ అధికారులు, పోలీసు, రెవెన్యూ యంత్రాంగం మొత్తం కూడా ఇక్కడ వస్తున్నట్టు ఎదుర్కోవాలి. మన ఎవరిది? మీ ప్రభుత్వ అధికారులనే ఎదుర్కోవాలి. కానీ మీరు అది వదిలిపెట్టి మన సెక్షన్ లీడర్స్ ఇరవై నాలుగు గంటలు మీ గురించి సేవ చేస్తున్నటువంటి వాళ్ళ మీద మీరు దాడులు చేస్తారు. ఇదేనా మనం నేర్చుకున్నటువంటి సిద్ధాంతం? ఈ కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతం ఇదేనా? మేము అదే ఒకటే చెప్తాం, అరే ఆయన మీ ఊర్లలో ఏ జాగలో కాలు పెట్టండి.
పిల్లలు ఉన్నోడు ఎవడు ఇటువంటి పనులు చేస్తారు సార్? నేను ఏమంటున్నా సార్, నేను ఏమంటున్నా గవర్నమెంట్ మీద కోర్టు అన్నారు, కోర్టు స్వచ్ఛందంగా పోతుంది. ఇక మాకు వద్దే వద్దు, ఏదన్నా ఆల్టర్నేట్ మీరు అన్నట్టు డబల్ వేరే ఇల్లు మాకు గవర్నమెంట్ గృహజ్యోతి అంటుంది, అది ఇచ్చేస్తే కానీ నేనేమంటున్నా అంటే సార్, ఇది కాల్ చేస్తే ఇంకో ప్రమాదం. ఇది
ఇంతమంది పొట్టగొట్టి ఇంతమంది పాపం తగ్గితే మన కుటుంబాన్ని మంచిది రాత్రి సార్ నిద్ర లేకుండా ఇదేనా సార్?
నిద్ర లేవు సార్.
ఇది ఇది ప్రజాపాలన అంటారా, దుర్మార్గమైన పాలన అంటారా?
పన్నెండు ఒంటి గంటకు ఏంది ఇది?
కానీ హైకోర్టు ఎలక్షన్ చేయమని ఆర్డర్ లేకుండా ఏదో పనికిరాని project R D O R D O project one forty five అది ఉంది కదా,
మేము ఇంప్లీట్ సార్ కోర్టులా ఎందుకు టీఆర్ఎస్ ప్రభుత్వం వన్ పాయింట్ ఫైవ్ కాని రాలేదా సార్? అంటే ఇవాళ కాని వస్తుంది వన్ పాయింట్ ఫైవ్
ఇది వర్షన్ది మేము గవర్నమెంట్ తీసుకోబోతాం, మీరు కూడా గవర్నమెంట్ తీసుకోబోతాం.
ఇది తీసుకో,
తీసుకుపోతాం సార్.
అది
మాకు కొంచెం టైం
మాకు కొంచెం
కోర్ట్
ఇవ్వండి,
అవకాశం, టైం టైం ఇవ్వాలి,
ఆర్డర్, అదే కోర్ట్ ఆర్డర్ ప్రకారం మేము ముందు మనం ఫాలో
టైం ఇవ్వండి కొంచెం.
టైం.
టైం ఇవ్వాలి మీరు టైం.
టైం ఇవ్వండి.
ఆ భూములు వాళ్ళు వాళ్ళు పెట్టుబడి పెడతారు ఈ గుడిసెలు తీసేయడానికి.
వాళ్ళు కూర్చొని డ్రైవర్ కూర్చొని వేసుకుంటారు సార్. ఇక్కడ
మేము వాడిని మమ్మల్ని గుర్తుపట్టలేదు.
ఆడు
గంట సేపు నారాయణపురం సంబంధించి శ్యామ ప్రతాప్ రెడ్డి సంబంధించిన అడ్వకేట్లతో వీళ్ళ కూడా డోర్ పెట్టుకొని అటెండర్లను కూడా బయటికి వెళ్ళి మమ్మల్ని గౌరవించలేదు.
మేము వెళ్ళిపోయినాం అనుకున్నాం. కార్తీక్ రెడ్డి సంబంధించిన సరే, నేను అనుకున్నా వెంకటేశ్వర్లు అంటే.
ఇప్పుడు గౌరవించామని కోరుతూ రిక్వెస్ట్ చేస్తున్నాం.